Welcome to ప్రశ్నించు TV channel.
ఎవరి ఇష్టానికి వాళ్ళ వాళ్ళ మీటింగ్ చేసుకొని వెళ్ళిపోతుంటే మేమంతా ఏం అధ్యక్ష కూర్చోవడమా ఇక్కడ? నేను కౌన్సిలర్ కాదా? మేము కూడా కౌన్సిలర్లే కదా. ఎవరి ఇష్టానికి వాళ్ళు మీటింగ్ చేసుకొని వెళ్ళిపోతే మేమంతా ఏమైనట్టు అధ్యక్ష? మాకేమైనా అనుమతా? మేము ప్రజల్లో బతకాలనా వద్దా అధ్యక్ష? మాకెందుకు కానీ ఆపేస్తారు అజెండా?
చేయవలసిందిగా తెలియజేస్తా ఉన్నాము. తర్వాత 8వ అంశము, 10వ అంశము, 11వ అంశము, ఈ అంశాలు మినహా మిగతావన్నీ పోస్ట్పోన్ చేయాల్సిందిగా సమావేశంలో కోరుతా ఉన్నాము. 5 అంశం నంబర్ 5, అంశం నంబర్ 7, అంశం నంబర్ 8, అంశం నంబర్ 10, 11 ఇవి మాత్రమే పాస్ చేయాలి అని చెప్పేసి 34 మంది సభ్యుల తరఫున ఈరోజు లేచి తెలియజేస్తా ఉన్నాం సార్. మీటింగ్ కూడా ఇంకా అంశాలని మిగతా అంశాలు ఆల్రెడీ చదువున్నారు, ఇంకా చదివే అవసరం లేదని చెప్పేసి మీటింగ్ కూడా ముగించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. అందరికి ధన్యవాదాలు.
మీ పార్టీలో వచ్చినప్పటి నుంచి ఎలక్షన్స్ అయిపోయినట్టు ఈ పొద్దులో మాకు ఒక్క పని జరిగింది లేదు. అంతకుముందు 5 ఏళ్ళలో కూడా మా నోట్లో మట్టే కొట్టినారు అధ్యక్ష. మా సొమ్ము మాత్రం ఏరక తింటున్నారు వైఎస్ఆర్ వాళ్ళు. మా పరిపాలన సొమ్ము ఏరక తింటున్నారు. మా వార్డు ప్రజల సొమ్ము అంతా ఏరక తింటున్నారు. మా సొమ్ము తినడానికి ఉన్నారు కానీ మా వార్డు ప్రజలకు న్యాయం చేయడానికి లేరు.
అందరికీ నమస్కారము. ఈరోజు కౌన్సిలింగ్ సమావేశంలో వాళ్ళందరూ వాకప్ చేసిపోయినారు. దేని గురించో తెలియదు. మరి ఇది ప్రజల సమస్య. వాళ్ళు ప్రజల సమస్యలు పట్టించుకోకుండా వాకప్ చేయడము ఎంతవరకు కరెక్టో వాళ్ళకే తెలియాలి. మళ్ళీ కేవలం నన్ను దింపేదానికోసమే అంతే వాళ్ళు వాకప్ చేసేది, కుర్చీలు కోసం కొట్లాడేది. కేవలం నన్ను దింపేదానికోసం 10 నెలల నుండి ఇదే రామాయణమే, ఇదే తంతే జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే గారేమో బిల్లులు పాస్ చేయించుకుంటున్నారు పని చేయకుండా నేను అంటున్నారు. కానీ ఇక్కడ పని పని చేస్తే కదా బిల్లులు పాస్ చేసేది. ఆయన ఏమో అట్లా అంటున్నాడు, వీళ్ళేమో పాస్ చేయకుండా ప్రజల సమస్యలు పాస్ చేయకుండా వాకప్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయమో మరి ప్రజలు తెలుసుకోవాలా, అందరూ తెలుసుకోవాలా. మీరు చెప్పేది ఏముంటుంది? ఇంత ఇంకా ఎందుకుంటాయి ప్రజల సమస్యలు అంటే దండుగుంటాయి. దాంట్లో ఉండేటివి అజెండా కూడా చదవనీయకుండా లేసిపోయారు వాళ్ళు. అజెండా కూడా చదవనీకి లేదు. 5 సబ్జెక్టుల గురించి అవి పాస్ అంటే వాళ్ళకి నచ్చినట్టు పాస్ అనేది నచ్చని వదిలేసిపోయేది. అంటే మిగతా వార్డులలో పన్నులు కట్టడం లేదా, ట్యాక్స్ కట్టడం లేదా, ఏం కట్టడం లేదు. వాళ్ళ వార్డులలో పని అవసరం లేదా, మిగతా వార్డులలో పని అవసరం లేదా? ఎందుకు అట్లా చేస్తున్నారు? కేవలం నన్ను దింపేదానికోసం చేస్తున్నారు వాళ్ళు, అంతే ఏం లేదు, వేరే ఉద్దేశం ఏం లేదు.
ఏప్రిల్ 16 అవిశ్వాస తీర్మానం చెప్పి కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చారు.
అవును.
దానికి మీరు ఎట్లా అవిశ్వాసం ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
ఎట్లుంటే అట్లా కానీ, ఎట్లయితే అట్లా కానీ, ఎట్లయితే ఇట్లా కానీ, అంతే. దాంట్లో ఏముంది?
మీకు కూడా వచ్చినాయి నోటీసులు? మీకేమైనా వచ్చినాయా నోటీసులు?
ఇంకా వచ్చింది వచ్చింది.
అవిశ్వాసం సంబంధించిన నోటీస్ ఏమైనా?
ఇంకా నా వరకు నా దగ్గరికి రాలేదు. వచ్చిందని చెప్పినారు కానీ నా దగ్గరికి ఇంకా రాలేదు. కానీ ఎట్లయితే అట్లా కానీ దేవుడు ఇంకా నా దగ్గరకు రాలేదన్నాను కదా, వచ్చింది అని చెప్పినారు, నా దగ్గర నా కాటికి రాలేదు ఇంకా.
అదే మీకేమైనా వచ్చిందా?
ఎట్లయితే ఎట్లా కానీ అన్నిటికీ సిద్ధం.